మేడం చెప్పండి, మీకు ఎలా అనిపిస్తుంది అవార్డు గెలవడం?
ఆ, నాకు చాలా హ్యాపీగా ఉంది ఈ అవార్డు గెలవడం. అండ్ ఇంకొకటి ఏంటి అంటే, ఇది ఆడిషన్స్ జరిగి మాకు వన్ ఇయర్ అయింది. బట్ అవుతుందా లేదా, అవుతుందా లేదా అన్న దాంట్లో ఉండే. కానీ ఎవరి వర్క్స్లో వాళ్ళు బిజీ ఉండే, నేను నా వర్క్స్లో నేను బిజీ ఉండే, అండ్ నా మూవీ దాంట్లో ప్రమోషన్స్ దాంట్లో ఆ వాటిల్లో ఉండే. బట్ సడన్లీ నాకు మళ్ళీ కాల్ వచ్చింది, మనం we are going to travelling అని Malaysia. But I'm so happy, మేము మలేషియా వెళ్ళాము. బట్ అక్కడ ట్రైనింగ్ పీరియడ్ సెక్షన్లో నేను I'm so scared because వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళందరూ లైక్ బాలీవుడ్ సైడ్ నుంచి వచ్చిన వాళ్ళు, అండ్ కొంతమంది ఏమో కొన్ని అంత మొత్తం హిందీ వాళ్ళు మొత్తం ఉండే. నాకు వాళ్ళ మధ్యలో మన ఒక తెలుగు అమ్మాయి నేను ఒక్కదాన్నే ఉండే. నాకు కోర్స్ అసలు ఆ స్కేర్డ్ అంటే ఎంత భయం వేసిందంటే కొంచెం ఓకే చేస్తానా లేదా, చేస్తానా లేదా. బట్ ఓకే, నేను టాలెంట్ పరంగా కానీ, ఒక ఫోటోజెనిక్ పరంగా కానీ, ఇంకేదైనా పరంగా కానీ వాళ్ళు they are selecting me and I'm so happy and I'm so thankful to my my ma'am. She's you know she's so cute and always when I'm struggling struggling, don't worry beta, you will you will rock, you will rock.
Okay,
This is what every time she was telling to me.
ఒక హీరోయిన్గా ఇక్కడ రాణిస్తూ ఒక మిస్ ఇండియా వరల్డ్ ఆ టైటిల్ విన్ మీరు పడ్డ స్ట్రగుల్.
హీరోయిన్గా హీరోయిన్గా అంటే ఇక్కడ ట- చ- అన్ని అందరికీ పోటీ పోటీగానే ఉందండి. హీరోయిన్ అంటే నేను ఒక not only special, నేను ఒక్క హీరోయినే కాదు, బట్ అక్కడ ఇక్కడ హీరోయిన్గా చే బట్ గాడ్ గిఫ్ట్ అనుకోవాలి, అది నాకు వచ్చింది. అండ్ థ్యాంక్ఫుల్ టు గాడ్ అని ఫస్ట్ చెప్తాను, తర్వాత మా పేరెంట్స్, తర్వాత ఇక్కడ నాకు ఒక గాడ్, that's it.
మొత్తం ఎంతమంది పోటీ పడ్డారు మేడం మీతో పాటు?
ఒక థర్టీ ఫైవ్ మెంబర్స్ పోటీ పడ్డారు.
మన సౌత్ నుంచి ఎవరు వచ్చారు?
సౌత్ నుంచి నేను ఒక్కదాన్నేనండి. సౌత్ నుంచి నో వన్. అంటే వచ్చారు, but they are eliminated.
Upcoming జనరేషన్కి మీరు ఇచ్చే సందేశం ఏంటి సందేశం ఏంటి
Try చేయండి, మనం ఎక్కడ తక్కువ కాదు. గర్ల్స్ నెవర్ అంటే గర్ల్స్ ఎక్కడ తక్కువ కాదు, చూపిస్తారని నా అభిప్రాయం. అదే చేస్తున్నారు, ఇప్పటికి ఎప్పటికీ చేస్తారు.
మీ మీ పేరెంట్స్ నుంచి?
నాకు మా పేరెంట్స్ నుంచి అంటే మా డాడీ సపోర్ట్ బాగుంటుందండి ఎప్పటికీ ఇప్పటికీ కూడా. ఇప్పుడు ఇలా ఉన్నా కూడా నేను ఈ- నాకు కిడ్స్ ఉన్నా ఏమున్నా కూడా, మ్యారేజ్ అయినా కూడా, సో మా డాడీ ఒకటే చెప్తారు, అన్నిట్లో ట్రై చేయి, అన్నిట్లో ట్రై చేయి అని చెప్తూనే ఉంటారు. బట్ మా మదర్ వాళ్ళు కన్నా మా ఫాదరు చిన్నప్పటి నుంచి ఆయనకి చాలా ఇష్టం ఇలాంటివి. సో మా డాడీకి థ్యాంక్ఫుల్, అంటే నేను thanks చెప్తాను అంతేనండి. Thank you.
ఇంకో రా, ఇంకో కొడుకురా, ఇంకో రాదా, రాదా. కానీ మళ్ళీ.